హాయ్ ఫ్రెండ్స్, వీడియో చూసి పులిహోర అనుకుంటున్నారేమో, అస్సలు కాదు. ఇది ఒక మంచి స్పైసీ డిష్, మీ అందరికీ కూడా చాలా నచ్చుతుంది. దీన్ని ఫైవ్ మినిట్స్లో రెడీ చేసేద్దాం రండి. ఇక్కడ నేనైతే చెక్క తీసుకున్నాను, దాంతోపాటే కట్ చేసిన పచ్చిమిర్చి, ఇంకా అల్లం, అలాగే మనం ఇందులో ఒక త్రీ ఫోర్ లవంగాలు అయితే యాడ్ చేసేద్దాం. అంతేకాకుండా ఇప్పటివరకు మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోతే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అయితే వేయాలి. ఆయిల్ హీట్ ఎక్కాక అందులో కొంచెం తాలింపులు అలాగే జీలకర్ర యాడ్ చేశాను. అవి కొంచెం ఫ్రై అయ్యాక అందులో ఎండుమిర్చి కూడా వేసేసి అవి బాగా ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ఇందాక పేస్ట్ చేసుకున్నాం కదా, అదైతే ఇందులో యాడ్ చేసి పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకుందాము. ఇందులో ఒక టీ స్పూన్ టర్మరిక్ అయితే యాడ్ చేసి అది కొంచెం ఫ్రై చేయాలి. ఆ తర్వాత మనం ఇందులో రైస్ యాడ్ చేసేసి ఒక ఫైవ్ మినిట్స్ వరకు సోక్ చేయాలి. అదంతా అయిపోయాక కొద్దిగా సాల్ట్ యాడ్ చేసుకొని అంతే ఒక టూ మినిట్స్ పాటు దీన్ని ఫ్రై చేసుకుంటే మన రైస్ అయితే కంప్లీట్ అయిపోతుంది. కూడా ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. ఇదైతే ఇన్స్టెంట్గా ఫైవ్ మినిట్స్లో మనకైతే ప్రిపేర్ అయిపోతుంది. Thanks for watching. Don't forget to subscribe.